Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఒకవేళ మీ గోల్ ఇంజనీరింగ్ అయితే ఆ ఇంజనీరింగ్ చేయడానికి టెన్త్ క్లాస్ వాళ్ళకైతే ఎలాంటి మార్గాలు ఉన్నాయి, ఇంటర్మీడియట్ వాళ్ళకైతే ఎలాంటి మార్గాలు ఉన్నాయి ఈ వీడియోలో వివరిస్తాను. అయితే ఈ వీడియో విద్యార్థులకే కాకుండా ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా చూడాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ టీనేజ్ వయసులో పిల్లల యొక్క బాధ్యత ప్రతి తల్లిదండ్రులపైన ఉంది. ఏది మంచో ఏది చెడో ప్రతి ఒక్క తల్లిదండ్రులు వారికి చెప్పగలగాలి. తల్లిదండ్రుల పర్యవేక్షణలోనే పిల్లలు ఈ టీనేజ్ వయసులో ఉండాలి. మా ఫ్రెండ్ పలానా కాలేజీలో జాయిన్ అయ్యాడు, మా ఇంటి పక్క అతను పలానా కోర్స్ జాయిన్ అయ్యాడు అని మనం ఎప్పుడు జాయిన్ అవ్వకూడదు. ఎందుకంటే ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి ఆర్థిక పరిస్థితులు వాళ్ళకు ఉంటాయి, ఎవరి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి, ఎవరి గోల్ వాళ్ళకు ఉంటాయి. కాబట్టి ఇలాంటి అంశాలన్నీ పరిగణలోకి తీసుకొని ఎవరైతే టెన్త్ క్లాస్ అయిపోయిందో నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయిందో వాళ్ళు నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది ఒకటికి రెండు సార్లు బాగా ఆలోచించి మీరు భవిష్యత్తులో ఏమవుతామనుకుంటున్నారో ఇప్పుడే ఈ క్షణమే ఒక గోల్ పెట్టుకోండి. మీ ఆబ్జెక్టివ్ ఏంటో చాలా క్లియర్గా డిఫైన్ చేయండి. మన కెరీర్లో ఒక ఆబ్జెక్టివ్, ఒక గోల్, ఒక టార్గెట్ లేకపోతే మనం ఏమీ చేయలేము. ఏదో కోర్సులో జాయిన్ అయిపోయి ఆ పరిస్థితులు బట్టి మన గోలు చేంజ్ చేసుకోకూడదు. ఎప్పుడైనా మనకు గోల్ అనేది పర్మనెంట్గా ఉండాలి. ఆ గోల్ కోసం మనం వర్క్ చేయాలి. సో ఫస్ట్ మీరు గోల్ పెట్టుకొని ఆ గోల్ పైన మనం ఫోకస్ పెట్టాలి. ఫోకస్ పెట్టి వర్క్ ఆన్ it. అలా చేస్తే డెఫినెట్గా మీరు సక్సెస్ అవుతారు. మీరు ముందుగా టెన్త్ క్లాస్ లేదా ఇంటర్ తర్వాత మీ గోల్ ఏంటి, మీరు ఏం చేయాలనుకుంటున్నారు, గోల్ అనేది చాలా క్లియర్గా మెన్షన్ చేసుకోండి, డిఫైన్ చేయండి. If your goal is engineering, ఒకవేళ మీ గోల్ ఇంజనీరింగ్ అయితే ఆ ఇంజనీరింగ్ చేయడానికి టెన్త్ క్లాస్ వాళ్ళకైతే ఎలాంటి మార్గాలు ఉన్నాయి, ఇంటర్మీడియట్ వాళ్ళకైతే ఎలాంటి మార్గాలు ఉన్నాయి చాలా క్లుప్తంగా వివరిస్తాను. ఎందుకంటే ఇది అడ్మిషనల్ టైము. టెన్త్ పాస్ అయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, ఇంటర్ పాస్ అయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకి ఇంజనీరింగ్ ఎలా చేయాలో మేబీ తెలియకపోవచ్చు. తల్లిదండ్రులారా, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఈ ఇంజనీరింగ్ education గురించి, టెన్త్ క్లాస్ తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఇంటర్మీడియట్ తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఇంజనీరింగ్ ఎలా చేయాలి, ఎలాంటి దారులు ఉన్నాయి, ఏ దారి ఎంచుకుంటే బాగుంటుంది, దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. మీలో ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన వీడియో చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఇప్పుడైతే సపోజ్ మీ గోల్ ఇంజనీరింగ్, సో మీ టార్గెట్ ఇంజనీరింగ్ అని క్లియర్గా డిఫైన్ చేసుకున్నారు. ఆరు నూరైనా నూరారైనా మీరు ఇంజనీరింగ్ చేయాలనుకున్నారు. అయితే బేసిక్గా ఈ ఇంజనీరింగ్ చేసుకోవడానికి మన భారతదేశంలో అయితే ఎన్నో మార్గాలు ఉన్నాయి. అందులో ఈ ఇంజనీరింగ్ education అందిస్తున్న ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో టాప్ లెవెల్లో ఐఐటీస్, ఎన్ఐటీస్, నెక్స్ట్ వచ్చేసి state universities like J N T U Kakinada, J N T U Vizianagaram, J N T U Hyderabad, Andhra university, Kakatiya university, Nagarjuna university, Sri Venkateswara university, ఇలాంటివన్నీ స్టేట్ యూనివర్సిటీస్ కింద వస్తాయి. అలాగే ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజెస్ మనకు తెలిసినవి చాలా ఉన్నాయి. మేబీ అటానమస్ కావచ్చు, నాన్ అటానమస్ కావచ్చు, ఏవైనా ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజెస్. అలాగే ఇవే కాకుండా స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీస్ ఉన్నాయి. అంటే ప్రతి స్టేట్లో కొన్ని ప్రైవేట్ యూనివర్సిటీస్ ఉంటాయి. klu, gitam, విఐటి, srm ఇలాంటివన్నీ కూడా ఇంజనీరింగ్ education మనకు ప్రొవైడ్ చేస్తున్నాయి. వీటితో పాటు సెంట్రల్ యూనివర్సిటీస్ కూడా ఇంజనీరింగ్ education అనేది మనకు ప్రొవైడ్ చేస్తున్నాయి. వీటన్నిటికీ ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో మనం వెళ్ళాలి. వీటికి ఇంటర్లు ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ ఐఐటీస్, ఎన్ఐటీస్లో రాయాలంటే ఇంటర్ తర్వాత J E mains and J E advanced లాంటి ఎగ్జామ్స్ మీరు క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. అలాగే ఒకవేళ మీరు ఇంటర్మీడియట్ తర్వాత స్టేట్ యూనివర్సిటీస్ కానీ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ ఇందులో ఒకవేళ మీరు ఇంజనీరింగ్ చేయాలనుకుంటే స్టేట్ లెవెల్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ మీరు రాయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ అయితే ఈఏపీ సెట్ అంటారు, తెలంగాణలో అయితే ఎంసెట్ అంటారు. ఇలాంటి స్టేట్ లెవెల్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసి స్టేట్ యూనివర్సిటీస్లోను ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్లోను మీరు ఇంజనీరింగ్ చేసుకోవచ్చు. ఇవి కాకుండా సెంట్రల్ యూనివర్సిటీస్ ఉంటాయి. దీనికి కూడా సెంట్రల్ లెవెల్లో ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్ రాసి సెంట్రల్ యూనివర్సిటీస్లో కూడా మీరు ఇంజనీరింగ్ చేసుకోవచ్చు. For example Hyderabad central university. అలాగే ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత మీరు ఏదైనా ప్రైవేట్ యూనివర్సిటీస్, ఇందులో డీమ్డ్ యూనివర్సిటీస్ ఉంటాయి, స్టేట్ లెవెల్ యూనివర్సిటీస్ ఉంటాయి. ప్రైవేట్ యూనివర్సిటీస్ కానీ డీమ్డ్ యూనివర్సిటీస్ కానీ వాళ్ళు ఓన్గా ఒక టెస్ట్ అనేది కండక్ట్ చేసుకుంటారు. వాళ్ళు ఎప్పుడైతే నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారో ఆ టైంకి మనం ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి వాళ్ళ కట్ ఆఫ్ మార్క్స్ కానీ వాళ్ళ క్వాలిఫికేషన్ మార్క్స్ దాన్ని బేస్ చేసుకొని మనం ప్రైవేట్ యూనివర్సిటీస్లో కానీ డీమ్డ్ టు బి యూనివర్సిటీస్లో కానీ కూడా ఇంజనీరింగ్ చేసుకోవచ్చు. వీటన్నిటికీ ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉండాలి. అయితే ఇప్పుడు టెన్త్ క్లాస్ చదువుతున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? ఒకవేళ మీరు టెన్త్ క్లాస్ ఇప్పుడే చదువుతున్నారు, మీరు గోల్ ఇప్పుడు పెట్టేసుకున్నారు ఇంజనీరింగ్ అవ్వాలని, అలాంటప్పుడు మీరు టెన్త్ క్లాస్ తర్వాత ఇంటర్లో జాయిన్ అయ్యి ఇవన్నీ రాసుకోవచ్చు. టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఇంటర్లో జాయిన్ అయ్యి ఇవన్నీ రాసుకోవచ్చు. ఇదొక పద్ధతి. లేదు టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత కూడా మనకి డిఫరెంట్ వేస్లో ఇంజనీరింగ్ చేసుకోవచ్చు. అవి ఏంటంటే ఒకటి ట్రిపుల్ ఐఐటీస్ ఆంధ్రప్రదేశ్లో వచ్చేసరికి R G U K T, Rajiv Gandhi university knowledge technologies అంటారు. వీటిలో టెన్త్ మెరిట్ బేస్ చేసుకొని జాయిన్ అయ్యి ఆ తర్వాత ఇంజనీరింగ్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడ two plus four integrated B Tech course అంటారు. అలాగే లేదు టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత పాలిసెట్ రాసి మీరు డిప్లొమా జాయిన్ అవ్వచ్చు. డిప్లొమా జాయిన్ అయిపోయిన తర్వాత ఈసెట్ ఎంట్రన్స్ రాసి మీరు ఇంజనీరింగ్ డైరెక్ట్ సెకండ్ ఇయర్లో లేటరల్ ఎంట్రీ స్కీమ్ ద్వారా మీరు జాయిన్ అవ్వచ్చు.
సో ఇవైతే టెన్త్ క్లాస్ లెవెల్ నుంచి ట్రిపుల్ ఐఐటిలో జాయిన్ అయ్యి ఇంజనీరింగ్ చేసుకోవచ్చు, లేదా టెన్త్ క్లాస్ తర్వాత పాలిటెక్నిక్ జాయిన్ అయ్యి ఆ పాలిటెక్నిక్ చేసిన తర్వాత ఈసెట్ ఎగ్జామ్ రాసి ఇంజనీరింగ్ చేసుకోవచ్చు. సో ఇలాంటి ఆపర్చునిటీస్ అన్నీ టెన్త్ క్లాస్ లెవెల్లో ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు ఇంతకుముందు చెప్పిన ఐఐటీస్, స్టేట్ యూనివర్సిటీస్ ఇవన్నీ ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో ఉన్నాయి. అయితే మిత్రులారా, మీ అందరికి నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఒకవేళ మీ టార్గెట్ ఐఐటి లేదా ఎన్ఐటి అని పెట్టుకుంటే మీరు ఖచ్చితంగా ఇంటర్లోనే జాయిన్ అవ్వండి, ఇంకా నో మోర్ ఆప్షన్. ఎందుకంటే ఐఐటి జేఈ మెయిన్స్ కానీ జేఈ అడ్వాన్స్డ్ కానీ క్వాలిఫై అవ్వాలంటే ఇంటర్లో మీకు బాగా నాలెడ్జ్ ఉండి, సబ్జెక్ట్ ఎక్స్పోజర్ ఉండి, బేసిక్స్ అన్నీ బాగా వస్తే మీరు ఇలాంటి ఎంట్రన్స్లో క్వాలిఫై అయ్యి ఇలాంటి దాంట్లో జాయిన్ అవుతారు. ఇది చాలా మంచి ఆప్షన్ ఇది. కాకపోతే అది కొడతామనే కాన్ఫిడెన్స్ మీలో ఉండాలి. అలా ఉంటే మీకు ఇంకొక ఆప్షన్ లేదు, ఇంటర్లోనే జాయిన్ అవ్వండి, ఇంకా no more thinking, direct join in intermediate. లేదు నాకు I I T, N I T, J E E mains, J E E advanced లాంటి నాలెడ్జ్ లేదు, నాకు అటువైపు వెళ్ళే స్కోప్ కూడా లేదు అనుకున్నప్పుడు స్టేట్ యూనివర్సిటీస్లో మీరు ఇంజనీరింగ్ చేయాలనుకుంటే, అంటే J N T U, Andhra university, Kakatiya university, Osmania university ఇలాంటివన్నీ, లేదు state private universities V I T, S R M, K L U, private engineering colleges ఇలాంటి వాటిల్లో మీరు ఇంజనీరింగ్ చేయాలనుకుంటే ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఇంటర్మీడియట్ చేసి చేయొచ్చు, లేదు టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత డిప్లొమా చేసి ఈసెట్ రాసి ఇక్కడ ఇంజనీరింగ్ చేసుకోవచ్చు. అయితే మీరు ఇంటర్లో లక్షల లక్షల ఫీజులు కట్టనవసరం లేదు. కొంతమంది ఏంటంటే ఫౌండేషన్ ఫేర్ అని చెప్తారు, లక్షల లక్షల డబ్బులు కడతారు, చివరికి ఈ ఎంసెట్ ఎగ్జామ్ రాసి వస్తారు. అలాంటప్పుడు ఈ ఎంసెట్ ఎగ్జామ్స్ ఫౌండేషన్ కోర్సుల పేరు చెప్పి మనం లక్షల లక్షలు కట్టాల్సిన అవసరం లేదు. మీకు ఒకవేళ అలాంటి గోల్ ఉంటే మీరు ఐఐటీస్కి వెళ్ళిపోవచ్చు. మీరు ఐఐటి టార్గెట్ కానప్పుడు మీరు ఇంటర్లో లక్ష లక్షలు కట్టనవసరం లేదు. జస్ట్ బేసిక్ అంటే ఎంసెట్ కోర్స్ ఉంటుంది కదా, దానికి సంబంధించిన కోర్సులో జాయిన్ అవ్వండి, తక్కువ ఫీజుతో అయిపోతుంది. మీకు ఇంటర్లో ఎంపీసీ, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ మీ ఆ టెక్స్ట్ బుక్స్ మీరు కొంచెం చదువుకొని ఆ ఆబ్జెక్టివ్ టైప్ బుక్స్ ఉంటాయి, అవి కొంచెం నేర్చుకుంటే సరిపోతుంది. దానికి ఈ ఐఐటి ఫౌండేషన్ కోర్స్ ఏం అవసరం లేదు, బేసిక్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. ఆ బేసిక్ నాలెడ్జ్ కోసం ఈ లక్ష లక్షలు కట్టనవసరం లేదు, నార్మల్ ఫీజు కట్టేసి ఇంటర్లో జాయిన్ అయ్యి చేసుకోండి. లేదు అది కూడా ఎందుకు అనుకుంటే మీరు టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత పాలిసెట్ రాసి డిప్లొమాలో జాయిన్ అవ్వండి. డిప్లొమా జాయిన్ అయిన తర్వాత ఈసెట్ ఎగ్జామ్ రాసి మీరు ఇంజనీరింగ్ డైరెక్ట్ సెకండ్ ఇయర్లోకి చేసుకోవచ్చు. ఎక్కడైనా inter two plus B Tech four six years అవుతుంది. ఎక్కడైతే polytechnic three plus engineering three ఎక్కడైనా సిక్స్ ఇయర్స్ అవుతుంది. కాకపోతే ఇంటర్ నుంచి వెళ్ళిన వాళ్ళకి డిప్లొమా నుంచి వెళ్ళిన వారికి చాలా తేడా ఉంటుంది.
సో ఇలాంటి అంశాలన్నీ మీరు మైండ్లో పెట్టుకొని ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోండి. ఈ వీడియో మీకు బెనిఫిట్ అవుతుందని నేను భావిస్తున్నాను. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో, మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.